నమస్తే, welcome to SK9 News.
Brahmamgari మఠంలో భూ ప్రక్షాళన యజ్ఞం ప్రారంభం. 14,000 ఎకరాల ఆక్రమణలపై సర్వేకు శ్రీకారం. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం SK9 news. MLA Putta Sudhakar Yadav నేతృత్వంలో రెవెన్యూ సిబ్బందితో సమీక్ష. ఒక్కో గ్రామానికి ఒక్కో టీం ఏర్పాట్లు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో భూములపై నెలకొన్న ఆక్రమణలను సరిచేసేందుకు మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ స్వయంగా రంగంలోకి దిగారు. మండలంలోని ప్రభుత్వ భూముల ఆక్రమణలపై సమగ్ర సమీక్ష జరిపేందుకు ఈ రోజు ఆయన ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి Badvel RDO Chandramohan, special officer Sirisha, tahsildar Karthik, అలాగే మండలంలోని రెవెన్యూ అధికారులు, వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బ్రహ్మంగారి మఠం మండలంలో భూముల ఆక్రమణలు విస్తారంగా జరిగాయి. ఈ పరిస్థితికి తెరదించాల్సిన సమయం ఆసన్నమైందని, భూమి లేని పేదలకే ప్రభుత్వ భూములు ఇవ్వాలన్నది నా సంకల్పం. ఇందుకోసం ప్రక్షాళన కార్యక్రమం ప్రారంభించామని అన్నారు. ప్రభుత్వ భూముల పట్ల కొన్ని వర్గాలు దశాబ్దాల పాటు నిర్లక్ష్యం ప్రదర్శించడంతో పాటు అనధికార ఆక్రమణలు జరిగాయని ఆయన అన్నారు. ఇక భూములపై ఎవరి దందా నడవదు, లెక్క తేల్చి తీరుతానని ఎమ్మెల్యే గట్టి హెచ్చరిక జారీ చేశారు. మండల వ్యాప్తంగా సుమారు 14,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణలో ఉన్నట్లు ప్రాథమిక లెక్కలు వెలుగులోకి వచ్చాయి. ఆ వివరాలు ఆధారంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ప్రత్యేక సర్వే బృందాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మఠం మండలంలో భూమి విషయం గురించి ఇది ప్రక్షాళన చేయాల ఆలోచనతో మొన్న ఒక మీటింగ్ పెట్టాం. ఈరోజు రెండో మీటింగ్ పెడుతున్నాం. ఎందుకంటే మీటింగ్ పెట్టి మీటింగ్ మీటింగ్ ఏం ఇంప్రూవ్మెంట్ అయింది అనే ఆలోచనతో పెట్టడం జరిగింది. మా ఆలోచన, మా లక్ష్యం ఒకటే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా దగ్గరికి మఠం మండలం నుంచి సుమారు రోజు 30 మంది 40 మంది వచ్చేవాళ్ళు. ఏమని వచ్చేవాళ్ళు? పాస్బుక్లు, పట్టా బుక్కులు అన్ని తీసుకువచ్చి, సార్ నా భూమి ఉంది, నా భూమిలోకి నన్ను, నా భూమి ఎక్కడుందో నాకు తెలియదు, అన్ని డాక్యుమెంట్ నా కాడ ఉన్నాయి, నా భూమి ఎక్కడుందో నాకు తెలియదు అని నా కాడికి వస్తే నేను కూడా వాళ్ళు న్యాయం చేసేకి అవకాశం కలవలే. ఎందుకంటే అది తెలిపిన రెండో రోజుకే భూములు ఉన్నటువంటి వాళ్ళు మా దగ్గరికి మళ్ళీ వస్తారు. వాళ్ళు 30-40 మంది వస్తారు. వచ్చి సార్ మా కాడ పట్టాలు ఉన్నాయి, ఆన్లైన్ ఉంది, అన్ని అడంగలు ఉన్నాయి, మేము భూమిలో ఉన్నాం, మాది సార్ భూమి అంటారు. అంటే ఒకరేమో నాకు డాక్యుమెంట్ ఉందని ఒకరు వస్తారు, ఒకరేమో నాకు డాక్యుమెంట్ ఉంది నేను భూమిలో ఉన్నానని ఒకరు వస్తారు. నేను ఎవరికి న్యాయం చేయాలా? అంటే నన్ను గెలిపించుకునేది మీరు, మీకు న్యాయం చేయాలనే ఆలోచన కదా. నా దగ్గరికి వచ్చినాక నేను న్యాయం చేయలేకపోతున్నా.
ఇది బాధ కలిగింది నాకు. దీన్ని ప్రక్షాళన చేయాలా, ఇటువంటి వ్యవస్థ ఉండకూడదు, ఒకరికే భూమి ఉండాలనే ఆలోచనతోనే, ఇది కక్ష రాజకీయం కాదు, అందరికీ సమన్వయం చేయాలనే ఆలోచనతోనే నేను అసెంబ్లీలో రైజ్ చేసిన. అసెంబ్లీ రైజ్ చేసిన తర్వాత కలెక్టర్కి దృష్టికి పోయింది. కలెక్టర్ గారితో ఒక 20-25 సార్లు మీటింగ్ పెట్టిన. మీటింగ్ పెట్టిన కలెక్టర్ గారు ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేశారు. స్పెషల్ ఆఫీసర్ అపాయింట్మెంట్ చేసిన తర్వాత ప్రక్షాళన చేసిండు. చేస్తే 6 నెలలైనా దానికి సరైన రిజల్ట్ రావడం లేదు. ఎప్పుడు చూసినా అయిపోతా అయిపోతా అంటే కావడంలే. ఇప్పుడు ఇవన్నీ కాదు, నేనే రంగంలో దిగుతూనే అవుతుంది, నాకు చెడ్డ పేరు వచ్చినా మంచి పేరు వచ్చినా కాదు, ప్రజలకు పేదలకు అన్యాయం కాకూడదు అనే ఆలోచనతోనే నేనే రంగంలో దిగాలని చెప్పి నేను రంగంలో దిగిన తర్వాత నా దృష్టికి వచ్చినటువంటి డాక్యుమెంట్ చూస్తే 7,512 డాక్యుమెంట్స్ బోగస్ పట్టాలు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అంటే 14,662 ఎకరాలు బోగస్ పట్టాలుగా నాకు వచ్చినటువంటి డేటా ఇదంతా ప్రతి ఒక్కరిది వచ్చింది. ఈ డేటా వచ్చిన తర్వాత ఇంకా ఖచ్చితంగా గలాట్లు ఎందుకు గారు? ఎందుకంటే భూమి మీద ఒకరు ఉంటాడు, పట్టాలు ఒకరు ఉంటాయి. ఇవన్నీ ప్రక్షాళన ఎప్పుడు జరుగుతుంది? దీనికి కలెక్టర్ మన ఆర్డీఓ గారిని సార్ ఇట్టుంది ఏం చేయాలని కలెక్టర్ గారితో మాట్లాడి ఆర్డీఓతో మాట్లాడితే, సార్ ఒక మీటింగ్ పెడదాం, మీటింగ్ పెట్టి ఒక ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆర్డీఓ గారు చెప్తే, లాస్ట్ టైం మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తక్కువ ఉండరు, తక్కువ వాళ్ళతో చేసే కాదు. అందుకు ఇమ్మీడియట్గా ఒక్క రెవెన్యూ గ్రామానికి ముగ్గురుగా నలుగురు టీం వేస్తే వాళ్ళైతే ప్రక్షాళన నిదానంగా అన్నీ సర్వే చేస్తారు అనే ఆలోచనతో సార్ కూడా ఇమ్మీడియట్గా అందరు వేరే మండలాల నుంచి కూడా మంచి మెడికల్గా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి కమిటీలు వేసి 20 మంది 20 కమిటీలు వేసి వర్క్ స్టార్ట్ చేసి, ఈ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత, ఎందుకంటే మీకు నేను ఎందుకు ఇది చేశానంటే ప్రజల కోసం, నేను దీనిలో ఉన్నటువంటి భూమి ఆక్రమించాలనే ఉద్దేశం కానీ నేనే దాన్ని తీసుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. ఫస్ట్ పాయింట్, నేను ప్రతి ఒక్కరు మన మండలము చాలా బీద మండలం. ఈ ఉన్నటువంటి ల్యాండ్ను ఎన్ని ఎకరాలు ఇల్లీగల్ ల్యాండ్ ఉంది, దాన్ని రెగ్యులేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు భూమిని చట్టపరంగా చేయాలి. చట్టపరంగా చేస్తే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఇప్పుడు ఎంతోమంది డబ్బులు పెట్టుకున్నారు, వాళ్ళు అప్పులు తీసుకొచ్చి కొని ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? వాళ్ళకి ఇప్పుడు చూస్తే అలా భూముల పైన హక్కు లేదు, ఆధార్ కార్డులే పాస్బుక్లే వేరే వాళ్ళ చేతులు ఉంటాయి. ఇవన్నీ జరగాలంటే ఎంక్వైరీ చేయాలి.